భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు 10వ భాగం చెప్పుకుంటాం. ఇప్పటి వరకు కూడా 9 భాగాలు చెప్పుకున్నాం. ఒక 1000 సంవత్సరాల క్రితం పరిస్థితి చూడండి. శివభక్తులకి విష్ణు భక్తులకి మధ్య అనేక పోరాటాలు జరిగాయి. శివభక్తి కలిగిన రాజులు ఎన్నో విష్ణు ఆలయాలని కూల్చేశారు. కానీ విశేషం ఏంటంటే విష్ణు భక్తి కలిగిన రాజులు శివుడి ఆలయాలని కూల్చలేదు. చూడండి, ఎందుకంటే విష్ణు భక్తులు ఎప్పుడూ కూడా శివుణ్ణి వైష్ణవ అగ్రగణ్యుడిగా చూస్తారు. వైష్ణవానాం యథ శంభు, వైష్ణవులలో అగ్రగణ్యుడు శివుడు. కనుక శివుడితో ద్వేషం చేసి విష్ణు భక్తి సంభవం కాదు. శివభక్తులతోటి శివుడితోటి ద్వేషం చేసి విష్ణు భక్తి చేస్తాను, అది ఎప్పటికీ సంభవం కాదు. శివుడి యొక్క కృపచే విష్ణు భక్తి లభిస్తుంది, ఇది నిజం. ఆ సమయంలో చూడండి, యాదవ ప్రకాష్లు వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసే ఆది శంకరాచార్యుల పరంపరలో వచ్చే ఒక గురువుగారు, పండితులు, గొప్ప విద్యాలయాన్ని నడుపుతున్నారు కాంచీపురంలో. ఆ సమయంలో విద్యార్థులందరూ కూడా అక్కడే చదువుకునేవారు. శ్రీ రామానుజుల వారు కూడా అక్కడే చదివేవారు. రామానుజుల వారి యొక్క వైష్ణవ సిద్ధాంతం నచ్చేది కాదు యాదవ ప్రకాశుల వారికి. సరే, ఏదో విధంగా ఈ యొక్క అద్వైత సిద్ధాంతం ప్రచారం చేయడంలో ఆటంకం కేవలం రామానుజుల వారే అని అర్థమైపోయింది యాదవ ప్రకాశుల వారికి. సరే, ఏదో విధంగా రామానుజాచార్యుల వారిని హతమార్చాలి, చంపాలి అని నిర్ణయించుకున్నారు. సరే, ఉత్తర భారత యాత్రలో ఆ యొక్క యాత్రలో భాగంగా అడవుల్లో ఏదో విధంగా రామానుజుడిని చంపేస్తాము, అలాగే ఎలాగో వెళ్తాము వారణాసి, అక్కడ గంగలో స్నానం చేసి బ్రాహ్మణుని చంపిన పాపం నుండి ముక్తి పొంది తిరిగి వచ్చేస్తాము. అయ్యా అడవిలో ఏ మృగం ఎక్కడో చంపేసి తినేసి ఉంటుంది, తప్పిపోయాడు అని చెప్పి మనం చెప్పేయచ్చు అని నిజానికి రామానుజుడి యొక్క చిన్నమ్మ కుమారుడు గోవిందుడి యొక్క సాయం ద్వారా రామానుజుడు తప్పించుకున్నాడు. అడవిలోకి వచ్చేసాడు. వచ్చిన తర్వాత లక్ష్మీనారాయణులే దారి చూపించారు రామానుజుడికి. కేవలం ఒకే ఒక రాత్రిలో వింధ్యాచల పర్వతాలు ఎక్కడా, కాంచీపురం ఎక్కడా? కేవలం ఒకే ఒక రాత్రిలో, రాత్రి అయిపోయింది, తెల్లవారుజామున నూతిలో నుంచి బయటకు వచ్చేసారు, కాంచీపురంలో వచ్చేసాడు. ఇదంతా కూడా అద్భుతమైన లీలలు, లక్ష్మీనారాయణ యొక్క లీలలు. భగవంతుని యొక్క లీలలు అత్యంత పవిత్రం, పాపం నాశనం చేసేవి, పుణ్యాన్ని కూడబెట్టేవి భగవంతుని యొక్క కథలు. అంతకంటే ఇంకా పవిత్రం భగవంతుని యొక్క భక్తుల యొక్క కథ, అత్యంత పవిత్రమైనవి. సరే, రామానుజుడు ఇంటికి వచ్చిన తర్వాత అన్ని విషయాలు చెప్పాడు. యాదవ ప్రకాష్లు వారు 2 నెలలు యాత్ర చేసిన తర్వాత తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత గోవిందుడు రాలేదు. అప్పుడు దీప్తిమతి అడిగింది యాదవ ప్రకాష్ల వారిని, సరే మా కుమారుడు కనిపించడం లేదేంటి అని. అప్పుడు యాదవ ప్రకాష్లు నిజంగా ఎప్పుడైతే గోవిందుడు స్నానం చేయడానికి గంగలో దిగారు, ఒక శివలింగం ప్రకటమైంది. ఆ శివలింగాన్ని అర్చిస్తూ కొన్ని రోజులు అక్కడే ఉంటాను అని అన్నారు. అందుకే మేము వచ్చేసాం అని అన్నారు. దీప్తిమతి ఆనందపడిపోయింది. చూడండి, నిజానికి సాధారణమైన తల్లి అయితే ఇదేంటి మా కుమారుడు రాలేదు యాత్రలో, అక్కడ అర్చించడం ఏంటి, మీరు వదిలేశారు ఈ విధంగా. నిజానికి శివలింగం నిజంగానే ప్రకటమైంది, గోవిందుడు శివార్చనలు అక్కడే ఉన్నారు. సరే, ఇక్కడ రామానుజుడు మీద హత్యా ప్రయత్నం అయినా కూడా రామానుజుడు ఎటువంటి ద్వేషం పెట్టుకోలేదు యాదవ ప్రకాశుల మీద. కానీ యాదవ ప్రకాశులు మిగతా విద్యార్థులు ఉన్నారు, వారి మీద కూడా ఎటువంటి ద్వేషం పెట్టుకోలేదు. నిజానికి ఏం జరగనట్లుగానే ఇంట్లోనే అధ్యయనం చేయడం మొదలుపెట్టాడు. ఇక విద్యాలయంకి వెళ్లకుండా ఇంట్లోనే అధ్యయనం చేస్తున్నాడు. యాదవ ప్రకాశులు వారికి అనిపించింది, సరే సరే రామానుజుడు ఎంత మంచివాడో చూడండి, మేము ఎన్ని ప్రయత్నాలు చేసి చంపడానికి ప్రయత్నించినా కూడా రామానుజుడు ఒక్క శబ్దం కూడా మాతోటి వ్యతిరేకంగా ఏం చెప్పలేదు, బయట ఎక్కడికి ఎవరితోటి కూడా ఈ విషయం చెప్పలేదు, ఎంత మంచివాడు అని అనుకున్నాడు యాదవ ప్రకాశుడు. యాదవ ప్రకాశుడు కొంతమంది విద్యార్థులు ఒకసారి రామానుజుడు ఇంటికి వెళ్ళి రామానుజుడిని పిలిచారు. రేపటి నుండి విద్యాలయానికి రండి మీరు, నిజానికి విద్యాలయానికి వచ్చి విద్యను అభ్యసించండి అని స్వాగతం చెప్పారు. రామానుజుడు మళ్ళీ విద్యాలయానికి వెళ్ళడానికి ప్రారంభించారు. రామానుజుడు అయినా కూడా మునుపట్లాగానే ఎటువంటి ఏమీ తెలియనట్లుగానే రామానుజుడు నడుచుకునేవాడు. యాదవ ప్రకాశులు వారితోటి కానీ విద్యార్థులతో కానీ చాలా మంచిగా ఉండేవాడు రామానుజుడు. ఎందుకంటే వైష్ణవుడు ఎప్పుడు కూడా ఇతర జీవుల్ని భగవంతుని యొక్క అంశాలుగానే భగవంతుని రూపాలుగానే భావిస్తాడు కాబట్టి ఎవరితోటి ద్వేషం పెట్టుకోడు వైష్ణవుడు.
ఇలా కాలం గడుస్తుంది. యాదవ ప్రకాశులు వారి యొక్క మనసులో మంచి భావనలు వస్తున్నాయి. అరే రే, రామానుజుడు ఇంత మంచివాడు, ఇన్ని చేసినా కూడా రామానుజుడు మమ్మల్ని పల్లెత్తు మాట కూడా అనలేదు అని చెప్పి యాదవ ప్రకాశులు వారి యొక్క మనసు మారిపోయింది. చూడండి, వైష్ణవుల యొక్క సాంగత్యం వలన క్రూరమైన మనసు కలిగిన వ్యక్తి యొక్క మనసు కూడా మారిపోతుంది. ఇందులో రెండు విషయాలు మనం నేర్చుకుంటాం. భక్తులను ఎప్పుడు కూడా భగవంతుడు ప్రతి క్షణము కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు. భక్తుడి యొక్క సాంగత్యంలో అభక్తుడైనా సరే, నాస్తికుడైనా సరే, ఏ సిద్ధాంతానికి చెందిన వాడైనా సరే, వైష్ణవుని యొక్క సాంగత్యంలో మెల్లమెల్లగా ఆ వ్యక్తి కూడా విష్ణువుని భజించడం మొదలు పెడతాడు. తర్వాత తర్వాత మనం చెప్పుకుంటాం, ఈ యాదవ ప్రకాశులే తర్వాత రామానుజుడి నుండి సన్యాసం తీసుకున్నారు. ఈ విషయం మనం తర్వాత చెప్పుకుంటాం. ఈ విధంగా విద్యాలయంలో విద్యను అభ్యసిస్తున్నారు రామానుజుడు. ఒకసారి యామునాచార్యులు తన యొక్క శిష్య బృందంతో శ్రీరంగం నుండి కాంచీపురం వరదరాజ స్వామిని దర్శించడానికి వచ్చారు. యామునాచార్యులు తన శిష్య బృందం ఎప్పుడైతే మందిరంలో ప్రవేశించి దర్శనం చేసుకొని వెళ్తున్నారో ఆ సమయంలో దారిలో చూశారు యాదవ ప్రకాశులు ఒక చెయ్యి రామానుజుడి యొక్క భుజం మీద పెట్టుకొని చాలామంది విద్యార్థులతోటి అటువైపు వెళ్తున్నారు. యామునాచార్యులు పక్కనే శిష్యులు ఒక ఆయన చెప్పారు యామునాచార్యులకి, అయ్యా అయ్యా స్వామి స్వామి, ఈ సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మం ఈ యొక్క ఉపనిషత్ సూత్రం పైన అద్భుతంగా వైష్ణవ సిద్ధాంతం అనుసారంగా ఒక పుస్తకం రాశారు. ఆయనే అదుగో అదుగో కనిపిస్తున్నారు, ఆయనే రామానుజుడు అని చెప్పారు. ఎప్పుడైతే యామునాచార్యులు చూడగానే మొట్టమొదటిసారి యామునాచార్యులు రామానుజుడిని దూరం నుండి చూశారు. ఆ సమయంలో యాదవ ప్రకాశులు తన యొక్క ఒక చెయ్యి రామానుజుడి యొక్క భుజం మీద పెట్టుకొని ఇలా వస్తున్నారు. ఇటువైపు నుంచి యామునాచార్యులు తన యొక్క శిష్య బృందంతో ఇలా వెళ్తున్నారు. మొట్టమొదటిసారి యామునాచార్యులు రామానుజుడిని చూశారు. రామానుజుడు చూడలేదు యామునాచార్యులు.
యామునాచార్యులు యొక్క శిష్యుడు ఈ విధంగా చెప్పడంతో యామునాచార్యులు అత్యంత ఆనందపడిపోయారు. అబ్బా, వైష్ణవ సిద్ధాంతం అనుసారంగా ఉపనిషత్తుల్ని ఇంత అద్భుతంగా రాయగలిగే ఈ పిల్లవాడు, అప్పుడు 16 సంవత్సరాల పిల్లవాడు రామానుజుడు, అత్యంత ఆనందపడిపోయాడు యామునాచార్యులు. కానీ ఇంకొక విషయంలో యామునాచార్యులు బాధపడిపోతున్నాడు. అరే రే, ఇంత గొప్ప వైష్ణవుడు, కానీ ఈ అద్వైత సిద్ధాంతానికి చెందిన ఈ యాదవ ప్రకాశులు వారి యొక్క విద్యాలయంలో చదువుతూ వారి సాంగత్యంలో ఉన్నాడు. అయ్యో, వీరి సాంగత్యం నుండి ఎప్పుడు బయటపడతాడు? యామునాచార్యులు వరదరాజుల స్వామిని మనసులోనే ప్రార్థిస్తున్నారు. స్వామి స్వామి, ఏదో విధంగా యామునాచార్యులు స్వామిని మనసులోనే ప్రార్థిస్తున్నారు, ఏదో విధంగా రామానుజుడిని ఈ యొక్క అద్వైత సిద్ధాంతానికి చెందిన వీరి యొక్క సాంగత్యం నుండి బయటపెట్టండి. నిజానికి అద్వైత సిద్ధాంతం అంటే ఆత్మహత్య కంటే భయంకరమైనది. భగవంతునితో ఐకత్యం. చూడండి, 5 రకాల ముక్తి ఉన్నాయి. 5 రకాల్లో ఐదవది భగవంతునితో ఐకత్వము, భగవంతునితో కలిసిపోవడం. ఇది సాధారణమైన ఆత్మహత్య కంటే కూడా ఇది భయంకరమైనది. భగవంతునితోటి కలిసిపోవడం తన యొక్క ఆత్మని హత్య చేసుకోవడమే. ఇక ఎటువంటి శరీరాన్ని పొందకుండా భగవంతునిలో కలిసిపోవడం, బ్రహ్మజ్యోతిలో కలిసిపోవడం నిజానికి వైష్ణవులు ఎప్పుడు కూడా అంగీకరించరు. మిగతా 5 రకాల ముక్తులు ఇది భయంకరమైనది. మిగతా 4 రకాల ముక్తులు ఎలాగో లభిస్తాయి, అందరికీ లభిస్తాయి. భగవంతుని లోకంలో నివసించడం, భగవంతుని వంటి రూపం పొందడం, భగవంతుని సాంగత్యం పొందడం, భగవంతుని యొక్క ఐశ్వర్యం పొందడం, ఇవన్నీ కూడా ఇటువంటి ఎలాగో లభిస్తాయి భగవద్భక్తులు అందరికీ కోరకపోయినా కూడా. కానీ ఈ ముక్తి ఉందే, ఈ ముక్తి భగవంతుని జ్యోతిలో కలిసిపోవడం, బ్రహ్మజ్యోతిలో కలిసిపోవడం, ఇది భయంకరమైనది. ఎప్పటికి కూడా వైష్ణవులు ఎప్పుడూ అంగీకరించరు ఈ ముక్తి. కానీ అద్వైతవాదులు, అద్వైత సిద్ధాంతానికి చెందిన వారు వీరు ఈ ముక్తిని పొందడానికి ఇష్టపడతారు. భగవంతుడి యొక్క స్వరూపం, సచ్చిదానంద స్వరూపాన్ని వారు అంగీకరించరు. కేవలం భగవంతుని యొక్క జ్యోతి, బ్రహ్మజ్యోతి, ఆ యొక్క జ్యోతులు కలిసిపోవడానికి ఇష్టపడతారు అద్వైతవాదులు. సరే, యామునాచార్యులు మనసులోనే ప్రార్థించారు, స్వామి స్వామి, ఏదో విధంగా ఈ రామానుజుడు వైష్ణవుడు, వైష్ణవ సిద్ధాంతాన్ని అనుసారంగా ఎన్నో గ్రంథాలను రాస్తున్నారు. కానీ ఈ అద్వైత సిద్ధాంతానికి చెందిన ఈ యాదవ ప్రకాశులు విద్యార్థులతోటి ఇక్కడ వీరి సాంగత్యంలో ఉన్నారు, ఏదో విధంగా ఈ సాంగత్యం నుండి బయటపెట్టండి అంటూ యామునాచార్యులు వరదరాజ స్వామిని ప్రార్థించారు. చూడండి, వైష్ణవుడు ప్రార్థిస్తే భగవంతుడు వెంటనే వింటాడు. ఇక్కడ యామునాచార్యులు ప్రార్థిస్తున్నారు వరదరాజస్వామి వారిని, రామానుజుడిని ఏదో విధంగా యాదవ ప్రకాశులు వారి యొక్క ఆ యొక్క అద్వైత సిద్ధాంతం యొక్క సాంగత్యం నుండి బయటపెట్టమని. వైష్ణవుడు దయ కలిగిన వాడు, సర్వజీవుల మీద దయ కలిగిన వాడు. ఇక వైష్ణవుడు వైష్ణవుడి మీద దయ కలగడే ఏంటి? దయ కలుగుతాడు. మొట్టమొదటిసారి యామునాచార్యులు రామానుజుడిని చూశారు. కానీ రామానుజుడికి తెలియదు ఆయన యామునాచార్యులు అని, లేకపోతే ఈ విషయం రామానుజుడికి తెలియదు. దూరం నుండే యామునాచార్యులు రామానుజుడిని చూశారు. అప్పటి వరకు కూడా రామానుజుడి గురించి సర్వత్రా ఖ్యాతి. రామానుజుడు వైష్ణవ సిద్ధాంతానుసారంగా చిన్న చిన్న పుస్తకాలు రాసేవారు. రామానుజుడు ఉపనిషత్తు వ్యాఖ్యల మీద, ఉపనిషత్తు మంత్రాల మీద వైష్ణవ సిద్ధాంతానుసారంగా వ్యాఖ్యలు రాసేవారు. అందుకనే ప్రసిద్ధి రామానుజాచార్యుడు. సత్యం శివం, సత్యం శివం, సత్యం అనంతం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఇది ఉపనిషత్తు యొక్క మంత్రం. ఈ మంత్రాన్ని చిన్న పుస్తకం రూపంలో వైష్ణవ సిద్ధాంతానుసారంగా రాశారు రామానుజాచార్యులు వారు. మొత్తం విశ్వమంతా ప్రసిద్ధి అయిపోయారు ఆ సమయంలోనే. అందుకే యామునాచార్యులకు తెలిసిపోయింది, ఆహా ఈయన రామానుజాచార్యులు చాలా గొప్ప వ్యక్తి, వైష్ణవ సిద్ధాంతాన్ని చాలా బాగా రాస్తున్నారు అని యామునాచార్యులకి అప్పుడు తెలిసింది. తర్వాత తర్వాత ఏం విషయాల గురించి మనం 11వ భాగంలో చెప్పుకుంటాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.